వాళ్ళు వేసుకున్నటువంటి ఆ యొక్క జెర్సీని బట్టి ఏ టీంలో వాళ్ళు ఆడుతున్నారో తెలిసిపోతుంది. మరి నువ్వు ఏ టీంలో ఉన్నావో ఎలా తెలుస్తుంది? Who is your captain? Which franchise you belongs to? To whom you are playing for? ఆ పాత జెర్సీని తీసి బయటపడేసి నూతనమైనటువంటి ఈ జెర్సీ వేసుకోమంటున్నాడు. అదేంటో తెలుసా? ఏంటో తెలుసా? కింద రాశాడు, కనికరమట, దయ అట, ప్రేమ అట, జాలిగల మనస్సు అట. ఇవన్నీ కలిగినటువంటి నవీన స్వభావమును, నూతనముగా దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ న్యూ లైఫ్ని ధరించుకో. అది చూసినప్పుడట లోకానికి ఏం తెలుసు తెలుసా? ఇదిగో ఈ జెర్సీ చూస్తే he belongs to this franchise.